హాయ్ హలో ఎవ్రీవన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ అలసంద బేడలు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. తర్వాత నీళ్ళన్నీ తీసేయాలండి. నీళ్ళన్నీ తీసేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దీనికి ఏమేమి కావాలో చూద్దామండి. అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని ఇందులో నానబెట్టుకున్నటువంటి అలసంద బేడలు అనేది వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో అల్లము, వెల్లుల్లి, అలాగే ఉప్పు రుచికి సరిపడేంత వేసుకుంటూ మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో అల్లము అలాగే పచ్చిమిర్చి అనేది ప్రతిసారి మిక్సీ పట్టుకునేటప్పుడల్లా వేసుకుంటూ రావాలండి. లేదా సపరేట్గా అయినా అయినా కూడా అంతా మిక్సీ పట్టి మిక్స్ చేసుకోవచ్చండి. నేను ఇలా మిక్సీ పట్టుకొని మరీ నున్నగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకున్నా సరిపోతుందండి. లేదు మీకు నున్నగా కావాలన్నా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండిలో ఆనియన్స్ కూడా కొన్ని వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇందులో వేసి ఆనియన్స్ అనేది మొత్తం మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా అలసంద బ్యాడలన్నీ కూడా మిక్సీ పట్టుకున్నానండి. పట్టుకొని ఇందులో కొన్ని అలసంద బ్యాడలు వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేస్తున్నానండి. కొన్ని కొన్ని ఆనియన్స్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. వడల్లో ఆనియన్స్ అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో మీరు కావాలంటే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను పుదీనా, కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని మొత్తం పిండి అంతా కూడా ఇలా అంతా మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చేసుకోవాలండి. ఇందులో సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవచ్చండి. ఇక్కడ వడలు అనేది మనకి నూనె ఎక్కువ తీయకుండా ఉండాలంటే ఇలా చేసినట్టయితే నూనె అనేది ఎక్కువ పీల్చకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇక్కడ ఒక కూరగిన్నె తీసుకోవాలండి. తీసుకొని దానిపైన ఒక కవర్ను పెట్టేసుకొని తెమ్మ చేసుకుంటూ ఇలా మిడిల్లో హోల్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఆయిల్ ఫ్రై అయిందో లేదో ఫస్ట్ కొంచెం వేసి చూస్తే తెలుస్తుందండి. ఇలా రౌండ్గా వేసుకుంటూ రావాలండి వన్ బై వన్. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల వడలు అనేది ఈవెన్గా ఫ్రై అవుతాయండి. అలాగే తొందరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ కవర్ పైన తెమ్మ చేసుకుంటూ ఇలా వేసుకొని చిన్న హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకోకుండా అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ ఆయిల్ తీయదు, అలాగే తొందరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇలా వేసిన వెంటనే మనం కలబెట్టేయకూడదండి. అలా కలబెట్టడం వల్ల కింద అతుక్కునేస్తాయండి. ఒక టూ మినిట్స్ తర్వాత మనము కలబెట్టినట్టయితే అవి అతుక్కోవండి, ఎందుకంటే ఫ్రై అయ్యి ఉంటాయి కాబట్టి అతుక్కోవు, వాటంతట అవే పైకి లేస్తాయండి. చూసారు కదండి, ఇలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత కలబెట్టుకోవాలండి. టూ సైడ్స్ బాగా కాలేలాగా చూసుకోవాలండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు తిప్పుకుంటూ ఉండాలండి. ఇవి ఫుల్ పెట్టేశారని కలర్ చేంజ్ అయిపోయి తొందరగా ఫ్రై అయినట్టు ఉంటాయండి, కానీ లోపల కాలి ఉండవు. కాబట్టి ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా వడలు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పుకోవాలండి. చూసారు కదండి, మంచి కలరు వచ్చేసాయి. ఇలా వచ్చిన తర్వాత బాగా కాలినట్టండి. చూసారు కదండి, ఇలా అన్నీ కూడా కాల కాలేలాగా చూసుకోవాలండి. ఇలా కాలిన తర్వాత ఇలా ఒకదాన్నొకటి తిరిగేసుకుంటూ ఉండాలండి, లేకుంటే ఒక సైడే ఎక్కువ కాలిపోతాయండి. ఇక్కడ మీరు వడలకి హోలైనా పెట్టుకోవచ్చు, లేదు అలా అయినా కూడా వేసుకోవచ్చండి. ఈ వడలు అనేది ఆనియన్స్తో తిన్నా చాలా బాగుంటాయి, లేకుంటే పెరుగులో వేసుకొని నానబెట్టుకొని తిన్నా పెరుగు వడ చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అలసంద వడలు అనేది చాలామందికి ఫేవరెట్ అండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు అందరూ అండి మా సైడ్ అయితే. ఇలా బాగా కాలిన తర్వాత ఇలా నూనె అంతా కూడా వడిపేసి తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలా తీసుకొని తినడమే. Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.